సభను ఏ విధంగా జరగనేకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష దాంతో పాటు అందరు కలిసి ఇవి పెట్టుకునేది పైకి ఎక్కేది అధ్యక్ష ఎందుకు టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచండి చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష చూడండి అధ్యక్ష పేపర్లు చింపడం వేయడము ఇవన్నీ చాలా అన్రూల్లీ చీప్ మెథడ్స్ అంటే పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అపోజిషన్ ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది అపోజిషన్ అనేది వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి తద్వారా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపాలి పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష అసలు సభ ఉండేదేందుకు సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారు అనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష వా అందులో కూడా అధ్యక్ష అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళ కాపీ రైట్ అధ్యక్ష కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది బాయ్ బాబును కూడా కాపీనే ఆరు వాళ్ళు ఏదో బయట ప్యాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష అవి కూడా కాపీనే పక్క రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఆ రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఈ రాష్ట్రం నుంచి రెండు స్కీములు కాపీ కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష వాళ్ళ పేటెంట్ రైట్ ఇది కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరూ చూస్తున్న అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష కింద ఉండే తోళ్ళను కూడా పైకి లాగుతున్నారు వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష ఏదేమైనా అధ్యక్ష ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు కాబట్టి అధ్యక్ష